ఆయన పంపిస్తున్నాను, ఆయనకి ఇచ్చి పంపండి. అయినా మనలో ఉన్నటువంటి సోమరితనాన్ని విడిచిపెట్టాలి. ఏంటి ఆ సోమరితనం అంటే, ఆదివారం వస్తే ఎన్నింటిలో లెగుస్తున్నాం? నేను ముగిస్తాను, కన్క్లూజన్లోకి వస్తాను. ఆదివారం వస్తే ఏంటి? అలారం మోగుతూనే ఉంటుంది, నువ్వు లేగో. అలారం లెగుతూ ఉంటుంది, నువ్వు లేగో. ఏమన్నా అసలు మనల్ని ఫోన్ లేపడం ఏంటండి? అపోస్తుల దగ్గర ఏ అలారం లేవున్నా ఎవరు లేపారు? అసలు మనం ఇస్సాకు దగ్గరికి వెళ్దాం, ఎవరు లేపారు ఇస్సాకునే? అబ్రహాముని ఎవరు లేపారు పొద్దున్నే? గడియారాలు ఉన్నాయి ఇప్పుడు, లేకపోతే పక్కన ఒక మనిషిని మమ్మల్ని పొద్దున్నే లేపనున్నా కాదు, వారి భక్తి జీవితమే వారిని వేకుజామున లేపుతుంది. చప్పట్లు కొడతావా గట్టిగా? హల్లెలూయా. దావీదు అంటాడు కదా, ఉదయకాలము నేను నీ సన్నిధిని నేను ఏం చేస్తాను, సిద్ధపరుస్తాడంత తన యొక్క ఆత్మీయ జీవితాన్ని. ప్రియమైన వాళ్ళారా, హల్లెలూయా. చాలా అలర్ట్గా ఉండాలి.